వార్ వన్ సైడ్ అయిపోయిందండి ఈసారి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ వస్తాడండి తప్పకుండానే.
వారు వన్ సైడ్ అని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నారు.
తప్పకుండానండి.
ఉమ్.
ఇంకా అందులో డౌట్ ఏం పెట్టుకోకర్లేదండి.
ఉమ్.
మీరు నన్ను ఇంటర్వ్యూ చేసినా, pithapuramలో ఎవరు ఇంటర్వ్యూ చేసినా ఎక్కువ మీకు ఏం చెప్తారంటే పవనే వస్తారని చెప్తారండి.
ఆయన ఇక్కడ స్థానిక వాసి కూడా కాదు కదమ్మా.
ఎక్కడా కాకపోవచ్చు, హైదరాబాద్ లో ఉన్నా ఎక్కడున్నా ఆయన ఎక్కడున్నా చేయగలరండి.
ఉమ్.
అన్నీ ఆయన దగ్గర డబ్బుండే చేయగలిగాడండి.
ఉమ్.
ఆయన సొంత ఆస్తులు కూడా అమ్ముకుని చేయగలడు.
ఉమ్.
ఇందులోకి వచ్చి అన్యాయం సొమ్ముతోటి చేయాలంటే ఈ రోజు మనం పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్పుకోక్కర్లేదండి.
ఉమ్.
అందరిలాంటి రాజకీయవేత్త అవుతుందండి అతను కూడాని.
ఉమ్.
తన దగ్గర సొంత డబ్బు పెట్టుకుని ఆయన కష్టపడిన డబ్బుతో ఎంతో మందికి ఎన్నో చేశాడండి. అది నేను కూడా చెప్పక్కర్లేదండి, మీకు కూడా తెలుసు ఆ విషయం.
ఇప్పుడు ఆయన కనుక ఈ ప్రాంతంలో గెలిపించుకుంటే మీరు మీ ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ ఉన్న సమస్యలు అన్నిటిపైన కూడా ఆయన ముందే అవగాహన చేసుకుని ఉన్నారని మేము ముందుగా అనుకుంటున్నామండి.
ఉమ్.
దాన్ని బట్టి ఆయన ఎలా చేస్తారో మీరు ఊహించుకోవచ్చండి.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు చాలా 1 లక్ష రూపాయల వరకు ఇస్తానంటున్నారు, లేదంటే 1 కేజీ బంగారం ఇస్తానంటున్నారు.
ఆయన ఎన్నన్నా ఇస్తాడండి, ఎన్నైనా ఇస్తానని అంటారు.
ఉమ్.
ఎందుకంటే ఆయన దగ్గర బోల్డ్ అంత బ్లాక్ మనీ ఉందండి.
ఉమ్.
మరి మా పవన్ దగ్గర లేదండి, ఆయన అనలేరు.
ఉమ్.
ఉంటేనే అనగలుగుతారండి అలాగా.
ఉమ్.
సో ఆయన ఎంతవరకు ఉందన్నో దాన్ని బట్టి ప్రణాళికను బట్టి ముందుకు వెళ్తున్నారు ఆయన.
ముందుకెళ్తున్నారు. ఎంత మెజార్టీ వస్తుందంటారు ఈసారి మరి?
మన మాటల్లో చెప్పలేమండి, 1,00,000 పైనే ఇలా తప్పకుండానండి.
ఉమ్. ఉమ్. లక్ష పైనే వస్తుందంటారు.
అని అంటున్నారు.
ఉమ్.
మంచి చేయాలి కానీ డబ్బులు అక్కర్లేదండి.
ఉమ్.
మనిషి ఇంటింటికి వచ్చి వాళ్ళకి ఏంటి బాధలు ఏంటి అర్థం చేసుకుని మనిషి అయితే రమ్మనండి, మేము వేస్తాం.
అంటే ఈసారి వైసీపీ వాళ్ళు 1 లక్ష రూపాయలు ఇస్తాను, లేదంటే కేజీ బంగారం ఇస్తానని చెప్పి అంటున్నారు.
అవన్నీ మేమేం నమ్మట్లేదండి.
ఉమ్.
ఆల్రెడీ మా స్థలం పెట్టుకున్నాను, మా స్థలం కూడా రావట్లేదండి.
ఉమ్.
అందరికి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు.
ఉమ్.
మాకు వచ్చేసిన పక్కన కూడా చుట్టుపక్కల కూడా ఏడ్చేసారు కానీ ఇవ్వలేదండి.
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ మీ డబ్బుల కోసం మేము ఆశించలేదండి, మంచి చేయమనండి వచ్చి.
ఉమ్. ఉమ్.
ఆయన హీరో కింద అంటారు, నలుగురిలో మనిషిలాగా ప్రవర్తించమనండి. అది
ఎందుకమ్మా అంత అభిమానం అంటే ఆయన మీకు, ఆయన అంటే మీకు ఎందుకు అంత అభిమానం అంటే మీరు వచ్చి ఎప్పుడైనా?
అంటే మనిషికి ఒకసారి అదే ఇప్పుడు జగన్ గారికి ఒకసారి ఇచ్చామన్న అవకాశం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి అవకాశం ఇస్తాం.
ఉమ్. ఉమ్.
ఆయన మంచిగా చేసాడనుకో మళ్ళీ అతను వస్తాడు, మంచి చేయలేదంటే అతనికి మొత్తానికి అతని మొహం కూడా చూడడు.
ఉమ్. ఉమ్.
అది
మరి ఈసారి ఆయన ఓడించడానికి చాలా మంది వస్తున్నారమ్మా ఇక్కడికి.
ఓడితే ఓడించనండి, ఎవరు నచ్చిందో వాళ్ళు వేసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ కానీ మాది ఎక్కువ వేస్తానని అంటున్నారు.
జగన్మోహన్
మా pithapuramలో అయితే పవన్ కళ్యాణ్ వస్తాడు.
అమ్మ చెప్పండి అమ్మా, మరి ఒక 2 నెలల్లో ఎలక్షన్స్ మొదలవుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి? ఏ గవర్నమెంట్ వస్తుందంటారు?
ఈసారి పక్కా పవన్ కళ్యాణ్ వస్తారు.
అందరూ పక్కా పవన్ కళ్యాణ్ గారే వస్తుందని చెప్పని అంటున్నారు. ఎందుకని ఆయన మీద అంత నమ్మకం ఏంటి?
ఆయన ఎందుకంటే ఆయన సపోర్ట్ ఏంటంటే జనాల్ని చెయ్యాలి, జనాలకి ఏదో సాధించి పెట్టాలి అని ఆయన అనుకుంటున్నారు.
ఉమ్.
ఏమో ఈసారి ఆయనకి ఇచ్చి చూద్దాం.
ఆయనకి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. ఏం మంచి చేస్తారు అనుకుంటున్నారు ఆయన వస్తే మీకు?
ఏం మంచి అంటే ఇంకా లేడీస్ చేయాల్సింది ఆయనకు తెలుసు.
ఉమ్.
మేము చెప్తాము ఆయనకి, ఏదన్నా అన్న ఇది కావాలి మాకంటే ఆయన చేసి పెడతారు అంతే.
ఉమ్. చేసి పెడతారు. ఉమ్. మరి ఈసారి ఆయన ఓడించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి అమ్మా. మరి
అవేమి జరగవండి, కంపల్సరీ పవన్ కళ్యాణ్ వస్తారు.
పవన్ కళ్యాణ్ గారు ఈసారి వైసీపీ వాళ్ళు మరి ఇంటికి కేజీ బంగారం ఇస్తానంటున్నారు.
వస్తారు. వద్దొద్దు, మాకు పవన్ కళ్యాణే కావాలి.
ఇంట్లో ఒక మనిషి ఉంటే ఆయనకు బైక్ ఇస్తానంటున్నారు.
వద్దండి, పవన్ కళ్యాణే కావాలి మాకు.
నొక్కి చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారే కావాలని.
కావాలి.
ఎంత మెజారిటీ గెలిపించుకుంటాం అనుకుంటున్నారు?
మెజారిటీ వస్తుంది, ఎక్కువే వస్తుంది, పక్కా ఎక్కువే సార్కే వస్తుంది.
వస్తుంది.
పవన్ కళ్యాణ్ జిందాబాద్.
మరి ఇంతకు ముందు 2 సార్లు ఓడిపోయారు ఆయన. వేరే చోట భీమవరంలో గాజువాకలో పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి ఇక్కడికి ఎలా గెలుస్తారంటారు?
ఈసారి పక్క పవన్ కళ్యాణ్కి వస్తుందండి. ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పుడు ఉన్నది ఒక లెక్క.
అలా ఓడిపోయిన వ్యక్తిని చూసి జగన్మోహన్ రెడ్డి చాలా భయపడుతున్నాడు. ఎందుకని అంత భయం వేస్తుంది ఓడిపోయిన వ్యక్తిని చూసి కూడా?
ఓడిపోయిన వ్యక్తి కాదండి సార్, ఎప్పుడు జనాల్లో ఉంటారు. కాకపోతే ఆయన ఇప్పుడు ఈ జనాల్లోని ఏంటంటే సినిమాల్లో చూసింది వేరే ఉంటది, ఇప్పుడు చూసింది వేరే ఉంటది. కాబట్టి సార్ వచ్చి మాకు ఈయన చేస్తా అన్నవన్నీ చేస్తే మేమంతా హ్యాపీగా ఉండి ఇంకా ఆయనకే ఓటేయాలని అనుకుంటాం.
ఆయన ఓడించడానికి చాలా మంది కూడా ప్రయత్నిస్తున్నారు అమ్మా ఈసారి మరి.
వాళ్ళు ఎవరు రారండి, అస్సలు సమస్య లేదు, ఎవరు రారు.
లాస్ట్ టైం ఎవరికి వేసారమ్మా ఓటు మీరు?
పవన్ కళ్యాణ్ సార్ వస్తారు. నేనా ఈయనకి చంద్రబాబు నాయుడు వేసాను.
చంద్రబాబు నాయుడు గారికి వేశారు. ఈసారి pithapuram నుంచి ఈయన పోటీ చేస్తున్నారు కాబట్టి గట్టిగా మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
సార్కే అండి, పవన్ కళ్యాణ్ సార్కే.
పవన్ కళ్యాణ్ గారికి.